త్వరలో రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు, త్వరలో ప్రకటించిన Telugudesam పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు. నాగేంద్రబాబు వాస్తవానికి rajyasabha సీటును ఆశించారు. తన అన్నయ్య రీతిలో తాను కూడా ఎగువ సభకి జనసేన తరపున మొట్టమొదటి rajyasabha ఎంపీగా అడుగుపెట్టి కేంద్ర క్యాబినెట్లో అవకాశం దక్కించుకోవాలి అంటూ ఆశించారు. మనం కూడా ఆయన rajyasabha కి ఎన్నికైతే కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటూ కథనం కూడా ఇచ్చాం. వాస్తవానికి ఆయన rajyasabha కి ఎన్నికయ్యే అవకాశం వస్తే ఖచ్చితంగా ఆయన కేంద్ర క్యాబినెట్లో బెర్త్ దక్కేది, ఛాన్స్ ఉంది. జనసేన తరపున ఒక్కరు కూడా కేంద్ర క్యాబినెట్లో లేరు. అది ఈయన కోసమే ఇచ్చారు అని కూడా ప్రచారం సాగింది. కానీ పవన్ కళ్యాణ్ ఎంతగా ప్రయత్నించినా, పవన్ కళ్యాణ్ ఎంతగా ఆశించినా ఒక్క సీటు జనసేనకి దక్కించుకోలేకపోయారు. వంతరుడు జనసేనకి దక్కుతాయని చెప్తే ఇప్పుడు వంతరుల్లో ఒక్క సీటు జనసేనకి రాలేదు. జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారిని రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకునేందుకు నిర్ణయించడమైనది అంటూ Chandrababu Telugudesam party letter head మీద ప్రకటన చేశారు. Telugudesam పార్టీ లెటర్ హెడ్ మీద జనసేన పార్టీ నాయకుడిని రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకోబోతున్నట్టుగా TDP అధ్యక్షుడు ప్రకటన చేశారు. ఇంట్రెస్టింగ్ కదా. మరి నాగేంద్ర బాబుకి ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలో బెర్త్ ఎట్లా ఇస్తారు, ఎక్కడొస్తుంది? ఆయన్ని వాస్తవానికి ఎమ్మెల్సీ చేయాలి. ఎమ్మెల్సీ చేయాలంటే ప్రస్తుతానికి ఖాళీలు లేవు. షెడ్యూల్ ప్రకారంగా అయితే జూన్ నాటికి కొంతమంది రిలీవ్ అవుతున్నారు. ఆ ప్లేసులు ఖాళీ అయితే ఖచ్చితంగా ఒకటి జనసేనకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు నలుగురు రాజీనామాలు చేశారు. తమ రాజీనామాలు ఆమోదించమని మండలి చైర్మన్ని వాళ్ళు కోరుతున్నారు. కానీ వాళ్ళ రాజీనామాలు ఇప్పటికీ ఆమోద ముద్ర పడలేదు. ఇప్పుడు అట్లాంటి రాజీనామాలు ఏ విధంగా ఆమోదం పొందితే నాగేంద్ర బాబుకి పార్లమెంట్లో ఎగువ సభకి వెళ్ళాలని ఆశించినటువంటి మెగా బ్రదర్కి ఇక్కడ పెద్దల సభలో ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి అయితే ఆయనకు మంత్రి పదవి కట్టబెట్టడానికి ముందు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మాత్రమే ఛాన్స్ ఇస్తారా, లేకుంటే ముందు మంత్రిగా క్యాబినెట్లో తీసుకుని ఆ తర్వాత శాసనమండలిలో ఛాన్స్ దక్కుతుందా చూడాలి మరి. ఎందుకంటే వాస్తవంగా ఎవరైనా ఎప్పుడైనా మంత్రి పదవి స్వీకరించవచ్చు. ఆరు నెలల్లోగా అటు అసెంబ్లీకి కానీ ఇటు మండలికి కానీ ఎన్నిక కావాల్సి ఉంటుంది. ఆరు నెలల గడువు ఉంది కాబట్టి ఈయనకి వెంటనే మంత్రి పదవి ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరాలు అడ్డంకులు లేవు. కానీ చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు ఆయనకి క్యాబినెట్ బెర్త్ ఇస్తారు, ఇది కీలకం. ఆయన rajyasabha సభ్యుడైతే వెంటనే ఆయనకి rajyasabha హోదా దక్కేది. ఇప్పుడు ఈరోజు నామినేషన్ వేస్తారు, రెండు రోజుల్లో ఏకగ్రీవంగా ఈ ప్రాసెస్ అంతా పూర్తయింది, వెంటనే ఆయనకి rajyasabha హోదా దక్కేది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అమాత్య హోదా దక్కాలంటే ఆయన మరి ఎంతకాలం వేచి చూడాలి అన్నది కీలకమైనటువంటి విషయం. చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు చూడాలి మరి. మరొకటి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే జనసేన తరపున నాగేంద్ర బాబు నాలుగవ మంత్రి కాబోతున్నారు ఏపీ క్యాబినెట్లో. ఇది దాదాపుగా పదిహేను శాతానికి చేరుతుంది. ఇప్పుడు వరకు ఆ ఇరవై నాలుగు మంది రాష్ట్ర క్యాబినెట్లో చంద్రబాబుతో కలిపి ఇరవై ఐదు మంది ఉంటే జనసేన వాటాగా కనీసం పదిహేను శాతం అయినా దక్కుతుందని భావిస్తే అలాంటిది దక్కలేదు. ఇప్పుడు నాగబాబుని తీసుకుంటే నలుగురు అవుతారు. ఈ నలుగురిలో మళ్ళీ ముగ్గురు కాపులే. ఇప్పటికే పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్ ఇద్దరు కాపులు ఉన్నారు. మూడో అయినా కమ్మనేత ఉన్నారు, నాదెండ్ల మనోహర్ జనసేన తరపున. నాలుగోది మళ్ళీ నాగబాబు కాపు నాయకుడు. అంటే జనసేన పార్టీకి నాలుగు మంత్రి పదవులు దక్కితే ముగ్గురు కాపులే. ఆ పార్టీలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాపులకి అవకాశం దక్కుతుంది. పైగా అందులో మళ్ళీ ఇద్దరు ఒకే కుటుంబ సభ్యులు, సొంత అన్నదమ్ములు. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో సొంత అన్నదమ్ములు మంత్రులుగా వ్యవహరించడం అనేది అరుదైన విషయం. ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు అన్నదమ్ములు ఒకేసారి శాసనసభకి ప్రాతినిధ్యం వహించిన చరిత్ర ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఒకే కుటుంబం నుంచి వచ్చి నలుగురు అన్నదమ్ములు, కానీ ఇద్దరు అన్నదమ్ములు ఒకేసారి క్యాబినెట్లో మంత్రిగా ఉండడం అనేది అరుదైనటువంటి వ్యవహారం. అలాంటి ఛాన్స్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ తోడుగా నాగబాబు చేరితే మెగా కుటుంబానికి, కొణిదెల కుటుంబానికి వస్తుంది. మరి అది ఆయనకి ఎప్పుడు వస్తుంది అన్నది చూడాలి. అయితే జనసేనలో చాలామంది సీనియర్ నాయకులు, బీసీ నాయకులు ఉన్నారు. konathala ramakrishna లాంటి సీనియర్ నాయకుడు చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు. అనేక పదవులు అనుభవించినటువంటి సుదీర్ఘ చరిత్ర ఉంది. వైఎస్ఆర్ హయాంలోనే ఆయన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాంటి నాయకులు ఉన్నారు. అదేవిధంగా జనసేన మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎస్సీ ఎమ్మెల్యేలు గెలిపించింది. ఆ పార్టీ తరపున ముగ్గురు ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్టీ ఎమ్మెల్యేలు ముగ్గురు ఉన్నారు. అలాంటి ముగ్గురు ఎస్టీ ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎస్సీ ఎమ్మెల్యేలు, పలువురు బీసీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నటువంటి తరుణంలో ముగ్గురు ఏకంగా కాపు కులస్తులకే, అందులో మళ్ళీ ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరికే. వారసత్వ రాజకీయాలు, నెపోటిజం చాలా చాలా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ స్వయంగా అయితే రెండు వేల పద్దెనిమిది కాలంలో Telugudesam పార్టీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు చంద్రబాబు కొడుకు కాకుంటే Nara Lokesh కి అర్హతలే ఉన్నాయి మంత్రి చేయడానికంటూ ప్రశ్నించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నయ్యకి ఎట్లా మంత్రి పదవి వస్తుంది మరి? ఏమైనా మొత్తంగా నాగబాబుకు మాత్రం మంత్రి హోదా ఇవ్వబోతున్నట్టు చంద్రబాబు స్వయంగా ప్రకటించారు కాబట్టి అది ఎప్పటికిస్తారు, ఎలా ఇస్తారు, శాసన మండలిలో ఎప్పుడు ఛాన్స్ ఇస్తారు చూడాల్సి ఉంది. ఏమైనా పవన్ కళ్యాణ్ తోడుగా ఆయన అన్నయ్య కూడా క్యాబినెట్లోకి వస్తున్నారు. ఇది మరొక ఇంట్రెస్టింగ్ విషయం అంటే జబర్దస్త్ జబర్దస్త్ ఆర్కే రోజాని జబర్దస్త్ అంటూ చాలా మంది ఆమెను కామెడీ చేశారు, చాలా మంది ఆమెను ట్రోల్ చేశారు. జబర్దస్త్లో ఆమె జడ్జిగా పనిచేసినందుకు గాను ఆమె మీద చేసినటువంటి జనసేన శ్రేణుల నుంచి వచ్చినటువంటి విమర్శలు అన్నీ ఇన్ని కావు. మరి నాగబాబు ఈయన ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈయన కూడా అదే జబర్దస్త్, అదే జబర్దస్త్లో ఆర్కే రోజాతో పాటుగా ఈయన కూడా చాలా కాలం పాటు జబర్దస్త్ జడ్జిగా పనిచేశారు. అంటే వరుసగా రెండు క్యాబినెట్లో జబర్దస్త్లో పనిచేసినటువంటి వాళ్ళు ఉండబోతున్నారు. అప్పట్లో జగన్ క్యాబినెట్ rk roja ఉంటే ఇప్పుడు చంద్రబాబు క్యాబినెట్లో నాగేంద్రబాబు ఉంటున్నారు. జబర్దస్త్ ప్రతినిధులు ఏపీ క్యాబినెట్లో వరుసగా పనిచేయబోతున్నారని మనం లెక్కలేయాలన్నమాట.